వారము శుభోదయము. శ్రీ శోభకృతనామ సంవత్సరము, ఉత్తరాయణము, హేమంత ఋతువు, పుష్యమాసము, బహుళ చతుర్దశి ఉదయము ఏడు గంటల నలభై ఎనిమిది నిమిషముల వరకు ఉండి తదుపరి అమావాస్యలోనికి ప్రవేశిస్తుంది. అమావాస్య రాత్రి తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఆరు నిమిషముల వరకు ఉంటుంది. శ్రవణ నక్షత్రము రాత్రి పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషముల వరకు ఉండి తదుపరి ధనిష్ట నక్షత్రంలో ప్రవేశిస్తుంది. అమృత గడియలు మధ్యాహ్నము రెండు గంటల నలభై మూడు నిమిషముల నుండి మధ్యాహ్నం నాలుగు గంటల పదమూడు నిమిషముల వరకు ఉంటుంది. సూర్యోదయము ఉదయము ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషములు, సూర్యాస్తమయము సాయంత్రము ఐదు గంటల యాభై ఐదు నిమిషములు, వర్జము ఉదయము ఏడు గంటల తొమ్మిది నిమిషముల వరకు ఉంటుంది. మరియు రాత్రి తెల్లవారుజామున నాలుగు గంటల పదిహేడు నిమిషముల నుండి రాత్రి తెల్లవారుజామున ఐదు గంటల నలభై నాలుగు నిమిషముల వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఉదయం ఎనిమిది గంటల యాభై ఒక్క నిమిషముల నుండి ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు ఉంటుంది. మరియు మధ్యాహ్నము పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషముల నుండి మధ్యాహ్నము ఒంటి గంట ఇరవై మూడు నిమిషముల వరకు ఉంటుంది. రాహుకాలము ఉదయం పది గంటల ముప్పై నిమిషముల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఉంటుంది. గుళిక కాలము ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషముల నుండి ఉదయం తొమ్మిది గంటల వరకు ఉంటుంది. యమగండము మధ్యాహ్నం మూడు గంటల నుండి మధ్యాహ్నం నాలుగు గంటల ముప్పై నిమిషముల వరకు ఉంటుంది. విశేషంగా ఈరోజు ఘాతవారమైనటువంటి రాశులు వృశ్చిక రాశి, ధనస్సు రాశి, మీనరాశి. ఈ మూడు రాశుల వారికి ఈ రోజున ఘాతవారం కాబట్టి వీరు ఈ రోజున ఇలాంటి కొత్త పనులు చేయకుండా ఉంటే బాగా ఉంటుంది. శుక్రవారం రోజున శుక్రగ్రహానికి అత్యంత ప్రీతిదాయకమైనటువంటి రోజు ఈరోజు. కావున శుక్రగ్రహాన్ని ప్రీతికరంగా కిలోంబావు చొప్పున సద్బ్రాహ్మణుడికి తెలుపు రంగు వస్త్రంలో కానీ పసుపు రంగు వస్త్రంలో కానీ బొప్పర్లు లేక అలసందలని అంటారు, వాటిని సద్బ్రాహ్మణునికి దానం చేయడం వల్ల పత్ని పీడోపశాంతయే, శత్రు పీడోపశాంతయే, కలత్ర పీడోపశాంతయే అనగా యజమాని యొక్క ధర్మపత్నికి ఎలాంటి అవరోధాలను కూడా తొలగిపోతాయి, శత్రువులు అంతరించేస్తారు. శుక్రగ్రహాన్ని ప్రీతికరంగా వజ్రం రత్నం ధరించడం వల్ల విశేషమైన ఫలితం శుక్రుని ద్వారా మీరు పొందవచ్చును. శుక్రుడు అధిపతి అయినటువంటి రాశులు వృషభ రాశి, తులారాశి, ఈ రెండు రాశుల వారికి కూడా శుక్రుడు అధిపతి కాబట్టి వీరు కూడా బొప్పర్లు దానం చేసి వజ్రం రత్నం ధరించడం వల్ల విశేషమైన ఫలితము శుక్రుని ద్వారా మీరు పొందవచ్చును. అలాగే వృషభ రాశి వారి ఏడాకుల పాయ చెట్టును, తులారాశి వారి పోగడ వృక్షాన్ని పూజించిన యెడల మొక్కను భూమిలో పాతడం వల్ల, మొక్కకు నీటిని దారలాకపోయడం వల్ల విశేషమైన ఫలితము శుక్రుని ద్వారా మీరు పొందవచ్చును. అలాగే ఇరవై ఏడు నక్షత్రములలో భరణి, పుబ్బ, పూర్వాషాఢ ఈ మూడు నక్షత్రం వారికి కూడా శుక్రుడు అధిపతి కాబట్టి వీరు కూడా బొప్పర్లు దానం చేసి వజ్రరత్నం ధరించడం వల్ల విశేషమైన ఫలితము శుక్రుని ద్వారా మీరు పొందవచ్చును. భరణి నక్షత్రం వారు ఉసిరి చెట్టును, పుబ్బా నక్షత్రం వారు పలాస వృక్షాన్ని, పూర్వాష నక్షత్రం వారు వంజుల చెట్టును పూజించిన యెడల మొక్కను భూమిలో పాతడం వల్ల, మొక్కకు నీటిని దారలాగపోయడం వల్ల విశేషమైన ఫలితము శుక్రుని ద్వారా మీరు పొందవచ్చును. శుక్రగ్రహాన్ని ప్రీతికరంగా హిమకుందమృణాలాభం దైత్యానాం పరమంగురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం ఈ యొక్క శ్లోకాన్ని ప్రతినిత్యం ఎవరైతే జపం కానీ ధ్యానం కానీ చేసుకుంటారో వారికి శుక్రగ్రహం యొక్క సంపూర్ణమైన అనుగ్రహం మీరు పొందవచ్చును. ఎలాంటి అవరోధాలను కూడా తొలగిపోతాయి. మీ ధర్మపత్ని కూడా ఇలాంటి అవరోధాలను కూడా తొలగిపోతాయి, గమనించగలరు. శుక్రవారం రోజున దేవీ దేవతలైనటువంటి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి అయినటువంటి అమ్మవార్లకు ఎవరికైనా కూడా ఉదయం మీరు పంచామృత అభిషేకాలు జరిపించండి. అమ్మవార్లకు ప్రీతికరంగా విశేషమైన అలంకరణ జరిపించండి. అమ్మవార్లకు ప్రీతికరంగా కనకధార స్తోత్రంతో కానీ, లలితా సహస్ర కుంకుమార్చన కానీ, పుష్పార్చన కానీ జరిపించుకోండి. శ్రీసూక్తంతో కానీ, భూసూక్తంతో కానీ, నీలాసూక్తంతో కానీ, ఖడ్గమాల స్తోత్రంతో కానీ అర్చనలు కానీ, కుంకుమార్చనలు కానీ, పుష్పార్చనలు కానీ, తులసి దళాలతో అర్చన కానీ గావించండి. విశేషమైన ఫలితం అమ్మవారి ద్వారా మీకు లభిస్తుంది. శుక్రవారం రోజున రాహుకాల సమయము ఉదయం పది గంటల ముప్పై నిమిషముల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటలు. ఈ సమయంలో అనేకమైన ఇబ్బందులు ఇబ్బందులతో కొట్టుమిట్టాడుకునే వాళ్ళు దుర్గాదేవికి ప్రీతికరంగా రాహుకాల సమయంలో నిమ్మకాయల దీపాలు వెలిగించి అమ్మవారికి ప్రీతికరంగా లలితా సహస్రం కుంకుమార్చన జరిపించండి. తద్వారా ఇలాంటి అవరోధాలను కూడా తొలగిపోతాయి. వివాహ ప్రతిబంధక దోషాలు కానీ, అప్పులతో బాధపడుతూ ఉన్నవారు కానీ, ఆరోగ్యం సరిగా లేని వారు కానీ, ఉద్యోగరీత్యా అయితేది కానీ, విద్యారీత్యా అయితే కానీ రాహుకాల దీపాలు వెలిగించిన యెడల సర్వదా సర్వత్రా అమ్మవారు మిమ్మల్ని రక్షిస్తూ ఉంటారు, గమనించగలరు. కష్టతరమైన జీవితాన్ని ఇబ్బందులు పడుతూ ఉన్నవారు దేవీ పారాయణ కానీ, దేవి భాగవతం కానీ, చండీ పారాయణ కానీ, చండీ హోమం కానీ జరిపించుకోండి. ఎలాంటి అవరోధాలను కూడా తొలగిపోతాయి, గమనించగలరు. శుక్రుడు అధిపతి అయినటువంటి రాశులు వృషభ రాశి, తులారాశి. ఈ శోభకృత నామ సంవత్సరంలో పుష్యమాసనందున ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వారికి గత రెండు మాసములు గత రెండు మూడు మాసములుగా పడుతున్నటువంటి బాధలను కూడా పటాపంచలైపోయి ఆనందభరితమైన జీవితాన్ని మీరు గడపగలుగుతారు. మెల్లమెల్లగా అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళగలుగుతారు. ధనాదాయం ఏదో రకంగా చేతికి అందుతూ ఉంటుంది. ఆరోగ్యం బాగా ఉంటుంది, ఆదాయం బాగా ఉంటుంది. మిత్రుల యొక్క సహాయ సహకారాలు మీకు అందగలుగుతాయి. నూతన గృహ నిర్మాణ ఫలప్రాప్తి మీకు లభిస్తుంది. సంఘంలో గౌరవ మర్యాదలు బాగా ఉంటాయి.
అలాగే అలాగే తుల తులారాశి వారు కూడా గ్రహ సంచారం అనుకూలంగా ఉండడం వల్ల చేవృత్తి వ్యాపారాలను కూడా బాగా కలిసి వస్తాయి. ఆదాయం బాగా ఉంటుంది, ఆరోగ్యం బాగా ఉంటుంది, రాజకీయంగా పలుకుబడి బాగా ఉంటుంది. అధికారుల యొక్క అనుగ్రహతకు పాత్రలు అవుతూ ఉంటారు. స్థలాలు స్థలాన్ని కొనుగోలు చేయగలుగుతారు. గృహ నిర్మాణ మరమ్మతులు చేయగలుగుతారు. సంతాన సౌఖ్యం, స్త్రీ సౌఖ్యం బాగా ఉంటుంది. అన్నింటా మీకు జయం చేకూర్చగలుగుతుంది. జయ శ్రీమన్నారాయణ. ఓం నమః శివాయ.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.